నమస్కారం అండి. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉన్నది. ఏం లేదండి, పిల్లలు పెద్దలు అందరూ శ్రద్ధగా వినండి నేను చెప్పేది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శ్రద్ధగా వినాల్సింది. ఇప్పుడు ఎండాకాలం సెలవులు వచ్చాయి. పిల్లలందరికీ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ సెలవులు. అదేవిధంగా పెద్దలు కూడా పిల్లలు వచ్చారని చెప్పి అందరు కలిపి బయట వెళ్తున్నారు. వెళ్ళటంలో తప్పు లేదండి. పార్కులకు వెళ్ళొచ్చు, సినిమాలకు వెళ్ళొచ్చు, షికార్లకు వెళ్ళొచ్చు, స్విమ్మింగ్కి వెళ్ళొచ్చు, బీచ్కి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళినా తప్పులేదు. కానీ వెళ్ళినప్పుడు బీచ్ ఇలాగ వెళ్ళినప్పుడు కొంచెం మునిగేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాను. ఎందువలనంటే నేను చెప్తున్నాను, మనకు తెలిసిన వారు రీసెంట్గానే ఇలాగా స్విమ్మింగ్ అని చెప్పి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయాడు. అది నాకు బాధ వేసింది చాలా, నా మనసు కుంగిపోయింది. కానీ నేనేం చేయలేను కదా. మీరు కూడా ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అయినా సరే, మీ పిల్లలైనా సరే, మీరు ఎవరినైనా సరే దయచేసి అలా వెళ్ళినప్పుడు లైఫ్ జాకెట్ ఖచ్చితంగా వేసుకొని స్విమ్ చేయమనండి. లైఫ్ జాకెట్ ఉన్నందువల్ల ఎవరు మునిగిపోయేదానికి అవకాశం ఉండదు. దయచేసి ప్లీజ్ శ్రద్ధతో జాగ్రత్తగా ఉండండి. అందరూ ఈ వీడియోని మీరు చూసి నలుగురికి పంపించి వాళ్ళకు కూడా తెలియజేయాలని కోరుకుంటున్నానండి.